హలో అండి, మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానమాట. నేను చెప్పాను కదండి ప్రీమియర్ వీడియోలో అక్క వాళ్ళ కూతురు క్లాసికల్ డాన్సర్ అండి. అదిగోండి మొదట నిలబడిన పాపే మా అక్క వాళ్ళ కూతురు అనమాట. సో రైట్ సైడ్ ఉన్న పాప తనకి క్లాసికల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని అక్క వాళ్ళ పాపకైతే డ్యాన్స్ అయితే నేర్పించాము. సో ఇక్కడైతే గొర్రెపాడి అంకమ్మ తల్లి దేవస్థానంలో అయితే వేయించామన్నమాట తన చేత. చాలా బాగా వేస్తుందండి క్లాసికల్ డ్యాన్స్లో. తనకి చాలా ప్రైజులు కూడా వచ్చాయండి. ఈసారి గుంటూరు వెళ్ళినప్పుడు ఆ ప్రైజులు కూడా నేను మీకు చూపిస్తాను. చూసారు కదండి పాప ఎలా వేస్తుందో, చాలా బాగా వేస్తుంది కదా. గ్రూప్ అంతా వేశారండి. తన ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసిందనమాట. గుడిలో అమ్మవారి ముందు డ్యాన్స్ వేద్దాము అని చెప్పేసి తన ఫ్రెండ్స్ని కూడా తనే ఎంకరేజ్ చేసే తీసుకొచ్చిందండి. ఇంకా వాళ్ళ గురువుగారికి ఇంత అద్భుతంగా నేర్పించిన గురువు గారికి నిజంగా పాదాభివందనం అండి. గురువు అంటే నిజంగా ఎవరికైనా గురువే కదండి. చదువు తెప్పిన గురువైనా, డ్యాన్స్ నేర్పించిన గురువైనా. సో అందరైతే మొదటగా వినాయకుడి పాట వేసి నమస్కారం అయితే చేశారు. వీడియో నచ్చితే లైక్ చేసి.